అలసందలను గ్రామీణ ప్రాంతంలోనే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. వీటిలో protein, iron, fibre, potassium, vitamin B6 వంటి ఎన్నో ముఖ్యమైన పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని బలపరిచి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ముఖ్యంగా అలసందలను రక్తహీనత సమస్యతో బాధపడుతున్నవారు ఖచ్చితంగా తినాలి. ఇవి హెమోగ్లోబిన్ స్థాయిలను పెంచి అలసట, బలహీనత వంటి లక్షణాలను తగ్గిస్తాయి. ఇక ఈ అలసందల్లో ఉండే ఫైబర్ మలబద్ధకం రాకుండా అడ్డుకుంటుంది. అలసందలు తిన్నాక పొట్ట నిండుగా అనిపించడం వల్ల ఇతర ఆహారాలను కూడా తినరు. దీనివల్ల బరువు తగ్గడం కూడా సులువవుతుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారు ఖచ్చితంగా తినాల్సిన ఆహారాలలో అలసందలు ముఖ్యమైనవి. వీటి గ్లైసోమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. అంటే మీరు ఎంత తిన్నా కూడా రక్తంలో చక్కెర స్థాయిలు ఒక్కసారిగా పెరగవు. వీటిలో పొటాషియం అధికంగా ఉంటుంది. దీనివల్ల అధిక రక్తపోటు సమస్యతో బాధపడుతున్నవారు వీటిని తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా గుండె సమస్యలు రాకుండా అడ్డుకోవచ్చు. అలసందలు ఎముకలను బలంగా మారుస్తాయి. కాబట్టి పిల్లలు, పెద్దలు వారంలో 1-2 సార్లు అలసందలను ఆహారంలో భాగం చేసుకోవడం ఉత్తమం.